Friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అంటే మీకు అర్థమైపోతుంది కదా ఆల్రెడీ, మక్క గారెలు అనమాట. ఇక్కడ చూడు యూట్యూబ్లో మక్క గారెలు మక్క గారెలు తెలంగాణ స్పెషల్. మనం ఎందుకు ట్రై చేయకూడదని ట్రై చేశాను. మొక్కజొన్న కండల్ని రెండు కండల్ని తీసుకొని నేను ఒలిచానండి. ఒలిచి క్లీన్ చేసి పెట్టుకొని అందులో రుచికి సరిపడా తగ్గ సాల్ట్ అండ్ రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీ కారం తగ్గట్టు తీసుకోండి. అండ్ దాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి, two table spoon rice flour అండి, బియ్యం పిండి యాడ్ చేసుకోండి. ఒక ఆనియన్ సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ ఇలా క్లీన్ చేసుకొని అలా గారెలాగా చేసుకొని ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్లో ఇలా వేసుకోవడమే అంతే, చాలా ఈజీ. నేను అందరూ చెప్తుంటే చాలా టేస్ట్ ఉంటుంది చాలా టేస్ట్ ఉంటుంది అంటుంటే మనం ఎందుకు ట్రై చేయకూడదని ట్రై చేశానండి. నిజం చెప్పాలి, చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి. వీటితో కొంచెం స్పైసీగా ఏ నాన్ వెజ్ కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for.